Dear friends, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో బెంగళూరులో graduate, diploma and trade apprenticeship కోసం దరఖాస్తు కోరుతుంది. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి నా వీడియో చూస్తూ, అదేవిధంగా ఇతరులకు ఉపయోగిస్తూ ఉన్నప్పుడు షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. డియర్ ఫ్రెండ్స్, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో 75 అప్రెంటిస్షిప్ పోస్టులను అనౌన్స్ చేసింది. ఇది మీకు ఒక బంగారు భవిష్యత్తు దారి అని చెప్పవచ్చు. ఇందులో గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్లు 66, డిప్లొమో అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ లేదా diploma in commercial practice 15, trade apprenticeship 14 ఉన్నాయి. ఇందులో mechanical engineering, electrical and communication engineering, electrical and electronics engineering, mechanical engineering, aeronautical engineering, library science, civil engineering, computer science engineering, commercial practice ఈ విభాగాల్లో అప్రెంటిస్షిప్ ఇవ్వడం జరుగుతుంది. సంబంధిత విభాగాల్లో బీటెక్ కానీ, బిఈ కానీ, ఎంఎల్ఐసి కానీ పూర్తి చేయాలి, లేదా ఇంజనీరింగ్ డిప్లొమో 3 ఇయర్స్ పూర్తి చేసి ఉండాలి, లేదా ఐటీఐ పూర్తి చేసి ఉండాలి. మరి నెలవారీ స్టైఫండ్ ఏ విధంగా ఉంటుంది పరిశీలిస్తే, గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్కి నెలకు 9,000 పే చేస్తారు, వసతి సౌకర్యం ఉంటుంది. డిప్లొమా అప్రెంటిస్షిప్కి 8,000 పే చేస్తారు, వసతి సౌకర్యం ఉంటుంది. ఐటీఐ అప్రెంటిస్షిప్కి 7,000 ఇస్తారు, దీనికి కూడా వసతి సౌకర్యం ఉంటుంది. ఈ ఎంపిక విధానము దరఖాస్తుల స్క్రీనింగ్, డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఇంటర్వ్యూల ఆధారంగా చేస్తారు. పర్సనల్ టెస్టబిలిటీని కూడా అది చేస్తారు. దరఖాస్తులని ఈమెయిల్ ద్వారా పంపించాలి. www.isro.ac.inకి పంపించాలి ఏప్రిల్ 24 లోపు. ఇంటర్వ్యూలు మే 20 మరియు 21 తేదీలలో ఉంటాయి. అందుకని మీరు కొత్త జాబులోకి వెళ్ళాలంటే కూడా ఈ అప్రెంటిస్షిప్ అవసరం. ఒకవేళ ఎవరైతే ఈ అప్రెంటిస్షిప్లలో పర్ఫెక్షన్ ఉంటారో వాళ్ళకి అబ్జార్ప్షన్ అవకాశం కూడా ఉంటుంది. అంటే రెగ్యులర్ ఎంప్లాయీలుగా తీసుకోవడానికి కూడా వారికి అవకాశం ఉంది అని తెలియజేస్తున్నాను. అందుకని డియర్ ఫ్రెండ్స్, ఇస్రోలో మీరు ఉద్యోగం చేయాలనుకునే ఎవరైనా కూడా ఈ అప్రెంటిస్షిప్ను మాత్రం వదులుకోవద్దు. అప్రెంటిస్షిప్కి వచ్చేటువంటి ప్రైస్ తక్కువ కావచ్చు మీకు నెలకు, కానీ పిఎం అప్రెంటిస్షిప్ కంటే కూడా, పిఎం అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ కంటే కూడా ఇది అత్యంత మంచి అవకాశం మీకు. All the best friends, all the best students. Right, me Mohan Kurapati మీకోసం మరిన్ని ఉద్యోగ, విద్య మరియు కాంపిటీషన్ వార్తలు తీసుకొని మీ ముందుకు వస్తాను. All the best.